Hello viewers, welcome to our channel. ఈరోజు మనము కాకరకాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకోబోతున్నామండి. చాలామంది అయితే కాకరకాయ కర్రీ చేయాలంటే అది చాలా చేదుగా ఉంటుంది, మేము తినము అనేసి అంటారు. కానీ నేను చెప్పే ఇంగ్రీడియంట్స్తో మీరు కాకరకాయ కర్రీ చేశారంటే అస్సలు చేదు ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పి చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. కాకరకాయ కర్రీ మామూలుగా చేసుకోవాలంటే చూడండి, చాలామంది ఇలా గూగు తీసేసి చేయాలంటారు, చేదు ఉంటుందనేసి. ఇలా గింజలతో సహా చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇది చేదు ఏమి ఉండదు, ఇది ఇది తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది నేను చెప్తాను ఏ విధంగా చేసుకోవాలో. కొంతమంది అయితే గూగు చాలామంది తీసేస్తారు, టేస్ట్ ఉండదని, కొంతమంది చేదు ఉంటుందంటారు. అలాంటిది ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలానే చేసుకోండి మీరు కూడా. ఈ గూగు అసలు ఏం తీయకండి, గింజలు కానీ గూగు కానీ ఏమీ తీయద్దండి. చూడండి, మనం ఇలా కాకరకాయ ఇది హాఫ్ కేజీ ఉంటుందండి. ఇది హాఫ్ కేజీకి నేను చెప్తున్నాను ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఎంతెంత వేసుకోవాలని. చూడండి, ఇలా కాక చూడండి ఈ విధంగా మనము కరివేపాకు ఇట్లా వేయించుకోవాలండి. హాఫ్ కేజీకి సరిపడా చెప్తున్నాను. నెక్స్ట్ మెంతి మెంతి
మిరియాలు,
మిరియాలు,
జీలకర్ర,
జీలకర్ర, ఈ విధంగా అన్నీ లైట్గా వేయించుకోవాలండి. ఇలా లైట్గా వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడు, వేయించుతుంటేనే స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, కరివేపాకు అవంతా మెంతి మిరియాలు అవంతా వేయించుకున్న తర్వాత ఇవి మనం ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, మూడు స్పూన్లు అయితే సరిపోతుందండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసి వేయించుకోవాలి హాఫ్ కేజీకి. ఇవి వేయించుకునేటప్పుడే మనము దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి మసాలా చేసుకోవాలో చెప్తాను. ఇలా కాకరకాయలు వేగుతుండగానే మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. మిక్సీకి ఏమేమి వేసుకోవాలో. కొబ్బరి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత అలాగే మిరప్పొడి,
ధనియాల పొడి,
ధనియాల పొడి,
పసుపు,
పసుపు, నెక్స్ట్ ఉప్పు,
ఎర్రగడ్డ,
ఎర్రగడ్డ
చింతపండు.
చూడండి, హాఫ్ కేజీకి చూడండి ఒక పిడికుడికి కొంచెం తక్కువ వేసుకోవాలండి చింతపండు. అంటే చింతపండు ఇప్పుడే వేసుకోకూడదండి, ఎప్పుడు వేసుకోవాలో నేను చెప్తాను. ఇది మిక్సీకి అయితే వేసుకోకూడదు. ఇది చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడే మనం ఫస్ట్లో ఫస్ట్ ఫస్ట్లో జీలకర్ర, మెంతి, మిరియాలు అవంతా వేయించుకున్నాం కదండి, ఆ కరివేపాకు అదంతా అది కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు నేను అప్పుడే చూపించలేదు. దాంతో ఆ వేసుకున్న వాటితో పాటు ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. నేను చూపించాను కదా, కొబ్బరి, ఎర్రగడ్డ అవంతా వేసాను కదా, అవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా వే వేగేలోపు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం బాగా వేగింది. చూడండి, నేను ఇప్పుడు ఇది నేను అయితే నీళ్ళల్లో అయితే ఏం ఉడకబెట్టలేదండి. చాలామంది ఉడకబెట్టి చేస్తారు, చేదు వెళ్ళిపోతుంది అనేసి. ఉడకబెట్టాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి. నేను ఆయిల్లోనే బాగా ఏం చేశాను. చూడండి, ఇట్లా కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో సాల్ట్తో పాటు ఇంకా పసుపు కూడా వేసి వేయించుకోవాలి. నేను ఆల్రెడీ నేను మిక్సీకి వేసేటప్పుడు దా అందులో కూడా కొంచెం సాల్ట్ వేసానండి. మీరు కొంచెం చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ అయిపోతుంది. దీనికి తగినట్టు వేసుకోవాలి సాల్ట్. ఇది వేసుకున్న తర్వాత టమాటాలు కూడా, టమాటాలు రెండు అన్నీ రెండు వేసాను, రెండు టమాటాలు ఇవి వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా ఇంకా కొంచెం బాగా ఇవి కొంచెం బాగా వేగాల ఇవి. చూడండి, ఈ విధంగా బాగా వేగింది కదండి. ఇప్పుడు చూడండి, ఇలా గరిటె గరిటెతో ఇట్లా ఇలా అంటే తెలుస్తుంది ఇది వేగిందా లేదనేసి. ఇలా మెత్తగా బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత కొంచెం బెల్లం అయితే వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే చేదు ఉండదు. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మెత్తగా బాగా వేయించుకోవాలండి.
బాగా
వా, చూసారా ఎంత బాగా వేగిపోయిందో, బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి. చూడండి, టమాటా అసలు అయితే ఏమైనా కనిపిస్తుంది, చాలా బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత నేను ఇప్పటివరకు కొంచెం కూడా వాటర్ అయితే అస్సలు వేయలే వేయలేదండి. ఆయిల్లోనే అంతా బాగా నేను వేస్తున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకోవాలి.
టమాటా బెల్లం వేస్తే నీళ్ళు.
ఎప్పుడైనా కానీ ఈ కాకరకాయ ఎప్పుడైనా కానీ చూడండి, వేయించుకునేటప్పుడు ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఉప్పు ఉప్పు తర్వాత పసుపు ఇవి బాగా వేగిన తర్వాత తర్వాత మళ్ళీ లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత, ఎందుకంటే ఆ బెల్లంలో వేగిన తర్వాత చేదు అనేది కొంచెం తగ్గుతుంది. అది కూడా దాంతోపాటు టమోటా కూడా వేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత కొంచెము చేదు అనేది అస్సలు ఉండదండి. వేగిన తర్వాత ఇలా మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత నేను ఇది ఇదివరకు చూపించాను కదండి మీకు చింతపండు ఒక పిటుకుడు కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి హాఫ్ కేజీకి. హాఫ్ కేజీ కదండి ఇవి కాకరకాయలు. హాఫ్ కేజీ కాకరకాయలకి ఒక పిటుకుడు కంటే తక్కువ వేసుకోవాలి చింతపండు. ఇలా నానబెట్టుకొని మనము చింతపండు రసం అయితే వేసుకోవాలి దీంట్లో.
కొంచెం పులుపు ఉండాలి కాబట్టి.
ఇలా చింతపులుసు వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలియ తిప్పాలి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎంత ఎలా ఉంటుందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇది కొంచెం ఇంకా కొంచెం ఉడకల్లా. చూడండి, మసాలా వేసిన తర్వాత బాగా కొంచెం బాగా ఉడికింది కదండి. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికేటప్పుడు చూడండి, ఎర్రగడ్డ ఒకటి పెద్ద గడ్డ అండి, ఒక పెద్ద గడ్డ ఒకటి తీసుకొని ఇలా దించేసి ముందర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు ఇలా పెట్టుకోవాలండి. మళ్ళీ కొంచెం మగ్గాలి అంతే అండి. ఎర్రగడ్డలు కొంచెం లైట్గా మగ్గితే చాలు. లైట్గా మగ్గిన తర్వాత దించేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి నేను చెప్పినట్టు మీరు కానీ చేసి చూడండి. ఎప్పుడు తినేదానికంటే కూడా కొంచెం ఇది చేసిన రోజు మాత్రం కొంచెం ఎక్కువగానే తింటారు. నేనైతే చాలా చేసి చెప్తున్నాను. నిజంగా అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి నిజంగా బాగా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.